శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. GK Digital News ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పౌష్యమాసం, శుక్లపక్షం, శుక్రవారం. తిథి పాడ్యమి, సాయంత్రం 4:33 వరకు. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం, సాయంత్రం 5:44 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:50 నుండి 9:35 వరకు. మరలా తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:32 నుండి 1:16 వరకు. వర్జ్యం రాత్రి 9:30 నుండి 11 గంటల వరకు. అమృత గడియలు ఉదయం 11:37 నుండి 1:08 వరకు కొనసాగుతాయి. ఈరోజు నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రం బే బో బా జి అంటే పేరులో మొదటి అక్షరం కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఈ నక్షత్రం 4 తారల సమూహంతో ఉండేటువంటి నక్షత్రం ధ్రువ నక్షత్రం, అంటే ఆకాశంలో ప్రకాశిస్తూ ఉంటుంది. రక్తవర్ణంలో ప్రకాశిస్తూ ఉంటుంది, ఎర్రగా కట్వాకృతిలో ఉంటుంది. కట్వం అంటే మంచం కోళ్ళు ఏ ఆకారంలో ఉంటాయో ఆ ఆకారంలో ప్రకాశిస్తూ ఉండేటువంటి నక్షత్రం. విశ్వే దేవతలు జన్మించినట్టుగా ఈ నక్షత్రంలో మనకి తెలుస్తుంది. అశ్విని దేవతలు కూడా ఇదే నక్షత్రంలో జన్మించినట్లుగా నక్షత్ర చూడామణి అనేటువంటి గ్రంథంలో ఉంది. విశ్వే దేవతల్ని మనం పూజిస్తే మనకి చక్కగా పితృదేవతల అనుగ్రహం అన్నీ కలుగుతాయి. అలాగే అశ్విని దేవతలు వైద్యానికి అధిపతులు, వీరిని కూడా మనం ధ్యానించవచ్చు. పశ్చిమ దక్షిణ దిక్కులకు ప్రయాణం లాభిస్తుంది. అలాగే వీరు కలిసి వచ్చేటువంటి చెట్టు ఏంటి అంటే పనస చెట్టు. పనస చెట్టును ఎక్కడైనా కనిపిస్తే నీరు పోసి నమస్కరించినా లేదా పనస చెట్టును మంచి ప్రదేశాల్లో నాటిన ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి చక్కగా కలిసి వస్తుంది. కనుక మనం ఈరోజు శుక్రవారం అమ్మవారిని ఆరాధించడం, తర్వాత ఈరోజు మనం విశ్వే దేవతల్ని అశ్విని దేవతల్ని కూడా ఆరాధన చేసుకొని సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.